Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా శ్రావణ శుక్రవారాల్లో మనం పూజకు ఉపయోగించేటటువంటి చామంతి పువ్వులు, అమ్మవారికి సమర్పించేటటువంటి నైవేద్యాలు, వాటిలో ఉన్నటువంటి ఆరోగ్య రహస్యాలను గురించి తెలుసుకుందాం. సో ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ వేసుకోండి, ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్ అండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much. ఈ పూజలో ఎక్కువగా వినియోగించేటటువంటి ఈ చామంతి పువ్వుల్లోని యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు చాలా బాగుంటాయి. పైగా ఈ చామంతుల స్మెల్కి లేడీస్ యొక్క స్ట్రెస్ మొత్తం పోతుందండి. పైగా మనం పూజలో ఎక్కువగా ఉపయోగించేటటువంటి పసుపులో మంచిగా యాంటీ వైరల్, యాంటీ ఫంగల్ గుణాలు బాగా రిచ్గా ఉన్నాయి. సో అందుకని పూజలో ఎక్కువగా పసుపుని యూజ్ చేస్తాం. అమ్మవారి దయకు కృపకు మనం పాత్రలు కావాలంటే మనం మొట్టమొదటిగా సమర్పించే నైవేద్యం పరమాన్నం. దీనికి పరమాన్నం అని పేరు ఎందుకు వచ్చిందో అందరికీ తెలిసే ఉంటుంది, కానీ దీంట్లో ఉన్నటువంటి హై రిచ్ వాల్యూస్ కారణంగా కూడా దీనికి పరమాన్నం అని పేరు వచ్చిందండి. ఎందుకంటే పాలల్లో హై ప్రోటీన్, కాల్షియం ఉంటుంది. అది ఆవు పాలంటే చాలా మంచి వాల్యూస్ ఉంటాయి. సో అందుకని పరమాన్నాన్ని నైవేద్యంగా అమ్మవారికి నివేదించి మనం తీసుకోవాలి. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శనగలు. ఈ శనగలలో చాలా మంచి ప్రోటీన్ ఉంటుందండి, హెల్దీ ప్రోటీన్, ఫైబర్, ఇంకా బ్లడ్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ ఏంటంటే ఈ శనగలను చెప్పుకోవచ్చు. నానబెట్టిన శనగల్ని అమ్మవారికి నైవేద్యం కింద నివేదిస్తే కడుపు చలవ అంటారు. అమ్మవారికి నివేదించి మనం తీసుకోవడం వల్ల మనం చాలా ఎనర్జీగా ఉండి ఫుల్ ప్రోటీన్తో ఉంటామండి. సో తర్వాత మరి ఒక నైవేద్యం ముఖ్యంగా చలివిడి వడపప్పు. ఈ చలివిడి వడపప్పుని అమ్మవారికి సమర్పించాలని ముఖ్యంగా ఎన్ని పిండి వంటలు ఉన్నా సరే చలివిడి వడపప్పునే ప్రధానమైనటువంటి నైవేద్యం కింద అమ్మవారికి సమర్పిస్తారు. దానికి కారణం ఇందులో బెల్లం ఎక్కువగా వేసుకుని వరిపిండి తక్కువగా వేసుకుని ఒక గంట ముందు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును దీని మీద వేసుకుని అమ్మవారికి చలివిడి వడపప్పు సమర్పించాలి. ఇది కడుపు చలవ. పూజ పూర్తయిన తర్వాత కళ్ళకద్దుకుని మొదటి నోట్లో వేసుకున్న నైవేద్యం ఇదే. దానికి కారణం ఏంటో తెలుసా అండి? ఇందులో వేసుకున్నటువంటి పెసరపప్పులో హై రిచ్ ప్రోటీన్ ఉంటుంది. పైగా ఈ పెసరపప్పును తీసుకోవడం వల్ల మంచిగా కండబలం పడుతుంది. ఈ పూజల పేరు చెప్పి మన ఆడవాళ్ళం ఎంతో స్ట్రెస్ అవుతాం, ఎంతో హార్డ్ వర్క్ చేస్తాం. సో పూజ పూర్తయిన తర్వాత మనం ఇలా చలివిడిని వడపప్పుని కళ్ళకద్దుకుని తినగానే అప్పటి వరకు మనం ఎంతైతే స్ట్రగుల్ అయ్యామో, ఎంత అయితే కూడా వర్క్ చేసామో అది అంతటి నుంచి కూడా రిలీఫ్ పొందాలి అంటే ఈ చలివిడి వడపప్పుని తప్పకుండా పూజ పూర్తయిన తర్వాత తీసుకోవాలి. దీని అర్థం ఇదండి, తయారు చేసి అమ్మవారికి సమర్పించేసి పక్కన పెట్టడానికి కాదండి. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఈ శనగల్ని చలివిడి వడపప్పుని నివేదించి అమ్మా నీ కడుపు చల్లగా చేసుకుని మా కడుపు కూడా చల్లగా ఉంచమ్మా అని చెప్పడంలో అంతరార్థం ఇదండి. చూసారా ఈ శనగలు వడపప్పు పరమాణంలో మన ఋషులు ఎంత ఆరోగ్యాన్ని పెట్టారో. సో తర్వాత ప్రతి ఒక్కరూ తేలిగ్గా సమర్పించుకోగలిగే అరటిపండు ఒక అత్తలం అరటిపండు. అమ్మవారికి ఇలాగా మనకి ఉన్నంతలో తోచినంతలో అరటి పండ్లను నివేదించి ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ నివేదించడం వలన ఈ అరటి పండ్లలో హై రిచ్ ప్రోటీన్ ఉంటుందని అందరికీ తెలుసు. దీని డైజెషన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. ప్రతి వీడియోలోనూ మనం చెప్పుకునేది కొబ్బరి, కానీ పూజ పరంగా చూస్తే ఈ కొబ్బరిలో మనం దండం పెట్టుకునేటప్పుడు ఏమని చెప్తామండి, అమ్మ ఈ కొబ్బరి ఎంత తెల్లగా స్వచ్ఛంగా ఉందో అలాంటి తెల్లని స్వచ్ఛమైన మనస్సును నీకు నివేదిస్తున్నాను తల్లి అని కొబ్బరికాయ కొడతాం. ఆ కొబ్బరికాయ కొట్టినప్పుడు కూడా నా అహంకారాన్ని అంతా పగలగొట్టి తెల్లని మనస్సును సమర్పిస్తున్నాం అమ్మ అంటాం. సో ఇలాంటి హై రిచ్ ప్రోటీన్ ఉన్న కొబ్బరిని గనక మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించి మనం ఇలా బెల్లంగా కాంబినేషన్లో తీసుకోవాలని మన ఋషులు చెప్పారు. బెల్లంతో పూజ మొత్తంలో కూడా బెల్లంని ఎక్కువ కాంబినేషన్ కింద యూజ్ చేస్తున్నాం. అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు ఉన్నా సరే ఒక్క బెల్లం మొక్క పెట్టాలి, గణపతికి బెల్లం మొక్క పెట్టాలి అని ఎందుకు చెప్తారండి? ఈ బెల్లం కాంబినేషన్లో తీసుకున్న ప్రతిదీ కూడా తేలిగ్గా అరుగుతుంది. బెల్లం తినడం వల్ల మనకి బ్లడ్ పడుతుంది. ఫైనల్గా అమ్మవారిని ఏం చెప్తామంటే అన్ని నైవేద్యాలు సమర్పించిన తర్వాత తాంబూలం వేసుకో అమ్మ, నోరు పండుతుంది, నీ నోరు పండించుకు నువ్వు మా జీవితాలు పండించమ్మా అంటాం. అలా చెప్పడంలో అర్థం కూడా ఇదండి. అది తాంబూలం వేసుకున్న తర్వాత మనం కూడా పూజ మొత్తం పూర్తయిన తర్వాత తాంబూలం వేసుకుంటే తిన్నది బాగా అరుగుతుంది. ఇంకా కాల్షియం డెఫిషియన్సీ అనేది అస్సలు ఉండదండి. ప్రతిరోజు తమలపాకును తీసుకోవడం వలన అమ్మ అంతటి దయామూర్తి, అమ్మ అంతటి కరుణామూర్తి మన వరలక్ష్మీదేవి తల్లి. ఇంకా మామిడాకుల గురించి చెప్పాలంటే ఈ మామిడాకుల్ని చూస్తుంటే ఆటోమేటిక్గా మన బ్రెయిన్ రిలాక్స్ అయిపోతుందండి. పైగా ఇది మంచిగా ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. అందుకని ప్రతి పండగల్లో కూడా మనం మెయిన్గా మామిడి తోరణాలు కట్టుకుని అమ్మవారి దగ్గర మామిడి తోరణాలతో అలంకరించుకుంటాము. ఎక్కువగా ఈ శ్రావణ మాసం పేరు చెప్పి మన హౌస్ వైఫ్స్ ఎక్కువగా వాటర్లో తడుస్తూ ఉంటాయి మన పాదాలు. దానివల్ల రకరకాల జబ్బులు, రకరకాల ఇబ్బందులు తలెత్తుతాయి. కానీ అలాంటి సమస్యలు లేకుండా ఈ కాళ్ళకి రాసుకునే పసుపు వలన ఎంటైర్ మన బాడీ ప్రొటెక్ట్ చేయబడుతుందండి. పసుపులో అన్ని మంచి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. ఈ కాళ్ళకి రాసుకునే పసుపు వల్లనే మనం చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఎలాంటి చెడు బ్యాక్టీరియా కాళ్ళ ద్వారాగా మన లోపలికి ప్రవేశించదు. సో అందువలన మస్ట్గా పసుపుని మనం రాసుకోవాలి. ఆ గడపకి పసుపు రాయడంలో కూడా అర్థం అదే అండి. కంపల్సరీ గడపకి మాత్రం పెయింట్లు కాదండి, పసుపు రాసుకోండి. దానివల్ల ఎలాంటి చెడు బ్యాక్టీరియా అయినా సరే గుమ్మానికి బయటే ఉంటుంది. దీని మీద వేసిన పిండి చక్కగా చీమలు తింటాయి. పిండితోనే ముగ్గు వేయండి ప్లీజ్.
ఈ పువ్వులు ఉన్నాయి కదా, చామంతి పువ్వులు. ఈ చామంతి పువ్వుల స్మెల్ వలన లేడీస్కి స్ట్రెస్ మొత్తం రిలీజ్ అయిపోద్దండి. అసలు స్ట్రెస్ ఉండదు. స్ట్రెస్ లేకుండా అమ్మవారిని అలా పూజ చేస్తూ పూజ చేస్తూ ఉంటే చక్కగా ఈ హెల్దీగా ఉన్నటువంటి ఇలాంటి ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుని నైవేద్యాలన్నీ అమ్మకి సమర్పించి అవి పూజ పూర్తయిన తర్వాత మనం తీసుకుని బలంగా ఉండి మన కోరికలు నెరవేర్చుకోమనే మన ఋషులు మన పెద్దలు ఎంత బాగా మనకి పూజలో ఇవన్నిటిని కూడా చేర్చారండి. సో తప్పకుండా ఇవన్నీ మీరు తెలుసుకున్నారు కాబట్టి అలాంటి ఆహార పదార్థాలు తీసుకుని ఆ చామంతులు పూజ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.